ఈ లోకంలో ఎవరితో ఏ అవసరత పడుతుందో, ఎప్పుడు ఏ అవసరం పడుతుందో తెలియదు. అందుకే యేసు ప్రభు చెప్పింది, శక్యమైతే సమస్త మనుషులతోనూ సమాధానంగా. ఇంత చెప్తాం కదండి, చర్చి నుంచి పోయేటప్పుడండి సల్సీమలా ఎర్రచీమలా ఏంటాయి గండ్రగోజులా అవి కరిచినట్టు ఇదిలించుకుంటూ పరిగెత్తా. ఏం పరిగెత్తారో అబ్బా, పరిగెత్తండి. నేను దేవుని ఒకటే అడుగుతాను, కోపడ్డానండి. దేవుణ్ణి ఒకటే అడుగుతాను, ప్రభువా ఈ గర్విష్టోళ్ళందరూ ముసలోళ్ళయ్యేంత వరకు నేను ఇంకా ముసలోనైనా సరే నన్ను బతికి ప్రభువా అని అడుగుతాను నేను. ఎందుకు? వాళ్ళ ఆ రోజు ఎట్టుంటాడో కూడా చూడాలి ప్రభువా, నేను చూస్తా, నేను నేను చావనప్పుడే ఈ గర్విష్ఠులందరూ, ఈ బిగసుగా ఉండే వాళ్ళందరినీ ఒకరోజు చూస్తా ప్రియులారా. ఒకవేళ ఈ లోకంలో అంతకాలం ఉంటా ఉండ ఉండకపోయినా అబ్రహాం రొమ్ము నుంచి చూస్తాంట. చూశాడు కదా దరిద్రుడు, అబ్రహాము రొమ్ము నుండి పాతాళములో వేదన పడుతున్నటువంటి వాడిని కూడా చూశాడు కదా. నేను కూడా చూస్తా. చూసి మళ్ళీ మీరు నెక్స్ట్ నా తర్వాత, ఇప్పుడు నేను అయిపోయాను అనుకోండి, నేను ఉయ్యాలు దిగిన తర్వాత వెనకమర్తి శిల్పారామం ఎక్కాల్సింది ఎవరు? మీరే. అందుకే ఆయన నిలబడుకుంటారన్నమాట, నిలబడుకుంటాం, ఆయన దిగుతాడు ఎక్కుతామని చెప్పేసి. లేదా పెళ్ళిళ్ళో భోజనానికి వెళ్ళామనుకోండి, వెనకాల వచ్చి కుర్చీ కట్టుకో పట్టుకుంటట. ఈ మధ్య ఒక పెళ్ళికి వెళ్ళాను, భూ వద్దని ఫంక్షన్ హాల్లో కూర్చోన్నాను. ఏనా ఎందుకు వద్దంటారంటారేమో, ఆడ చూస్తే ఒక్కొక్కమ్మ ఇరవై తులాలు బంగారు దిగేసింది, ఇంకా ఎక్కువే ఉంటాయి. దిగేసి దిగేసి ఉన్నారు. ఏళ్ళ కుంగరాలు, మెడ నిండుత మోయలేనంత పట్టు కట్టేసుకున్నారు. కట్టేసుకొని ఆమె ఇంకా తింటాండగానే కుర్చీట పట్టుకుంటారు. నూట యాభై రూపాయలు పెడితే బయట దమ్ బిర్యానీరు, ఒంటి మీద ఏడు లక్షల బంగారు వేసుకొని కుర్చీ పట్టుకొని ఆమె లేచితే ఈమెంట ఆమెకు కావాల్సినన్ని ఏం చెప్తాంటది, ఉన్నా రసం ఇంటికి తీసుకురా, ఇట్రా ఇటుకురా అంటంటది. ఈమె రసం సగం తినగానే నో పెరుగు రా ఈమె కాడికి రా. ఏంట్రబ్బా ఈమె మీద ఇంత ప్రేమ అంటే, ఈమె లేస్తే ఈమె లేస్తే అది ఆ ప్రేమ ఇది. అందుకే ఫంక్షన్ హాల్లో కూర్చున్నాను. ఏమన్నా మీరు భోంచేయరా అన్నారు. అయ్యా భోంచేద్దామంటే మొత్తం అందరూ కుర్చీలు పట్టుకున్నారు, నేను ఈడే ఉండి మిగిలితే తింటా, లేకపోతే హోటల్లో తినిపోతాలన్నా. అయ్యో మీరేందన్నా అలాగ ఉండడం, సేవకులు మాకు పెళ్లి చేశారు, రండి మీకు మేము భోజనం పెడతాం. పక్కన కూర్చోబెట్టి ఏమనుకోవద్దన్నా, అందరూ త్వరపడి చికెన్ పకోడా అది ఇది అయిపోయిందంటే ఏం పర్లేదురా బాబు, అన్నం పెట్టు తినిపోతాం.
మేము అన్నం కూర్చున్న తర్వాత బ్యాచ్ వచ్చింది మళ్ళీ. వీళ్ళు ఎక్కడ దాక్కున్నారు ఎంతసేపు అంటే ఫోటోలు కాడ ఉన్నారనమాట. ఆడ ఫోటోలు అయిపోగానే వెళ్ళిపోదామని వీళ్ళంతా వచ్చి ముందే శార నీళ్ళు పోసుకొని తింటే మళ్ళీ దానికి కాడికి వచ్చి కుర్చీ పట్టుకున్నారు. చా ఈ బతికి ఇంతేరా అని చెప్పేసి తినేసి లేచి వచ్చాము అంతే. నేనేం జ్ఞాపకం చేస్తున్నాను అని అంటే, మీరు చేసినవన్నీ కూడా ఒకరోజు మీ తల మీదకి వచ్చినప్పుడు బాధపడతారు. బాధపడకుండా దీవెనకరంగా ఉండాలనా ప్రభు మీద ఆశ పెట్టుకొని రక్షించబడిన మీరు, కృప కలిగిన యేసు ప్రభుల వారిని కలిగి ఉన్న మీరు ఏ గుణాన్ని కలిగి ఉండాలి? చంపకు చంప మోషేనా? యేసు ప్రభుల వారి వలె క్షమాగుణమా? ఏం కలిగి ఉంటే మేలు?
క్షమాగుణం.
ఏ గుణము?
క్షమాగుణం.
క్షమాగుణం. ప్రభునందు ప్రియులారా, మీరు ఎవరైనా చెప్పచ్చు, స్థానిక సంఘం వాళ్ళు, అన్న మీరు నాతో అస్సలు మాట్లాడనే మాట్లాడరు. ఎందుకు మాట్లాడనండి నేను? ఇంత గద్దిస్తా కదా, ఆరాధన అయిపోయిన తర్వాత మీరు బిస్సగా నా దగ్గరకు వచ్చినా కూడా చిరునవ్వుతా రామ్మా ఏ అంట. ఎందుకో తెలుసా? వాక్యం చెప్పమనింది చెప్తాను తప్ప నా బిడ్డలండి మీ మీద ఏం కోపం ఉంటుంది నాకు? ఎవ్వరి మీద కోపం ఉండదు. మీరు నన్ను తిట్టినా దీవెనగా తీసుకుంటా అంతే. పలానా వాళ్ళు తిట్టినారు ప్రభా, నువ్వు చూసుకో ప్రభా అనను నేను, అననే అనను. కాకపోతే గద్దిస్తానండి. గద్దించడంలో అంతర్యం ఏంటి అంటే, ఇంత మంచి వాక్యం వింటూ ఉండి కూడా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని మన స్వరక్షకునిగా కలిగి ఉండి కూడా ఎంత అవిధేయంగా తెలియనోళ్ళ మాదిరి లోకస్తుల వలె, లోకస్తులన్న మేలండి, అంతకన్నా అద్దుమానంగా, ఓ కొడుకులారా, మీకోసం మీ అమ్మా నాన్న ఎంత కష్టపడ్డారో తెలుసా? ఇప్పుడు మీరు పడుతున్న కష్టానికి డబల్ పడ్డారు వాళ్ళు. ఈరోజు మీకు ఫ్యాన్లు ఉన్నాయి, ఫర్ ఎగ్జాంపుల్ కూలర్స్ ఉన్నాయి, ఏసీలు ఉన్నాయి. కానీ మీ తల్లిదండ్రులు మిమ్మల్ని పెంచినప్పుడు విసనగర్రలండి, విసనగర్రలు. నీకు బాగలేకపోతే తెల్లవార్దులు విసిరారు వాళ్ళు, తెల్లవార్దులు విసిరారు. అందుకోసమని మీరు చేయబట్టుకొని విసురుతారు మనిషిని. మీరు ఫ్యాన్ వేయకపోతే ఏమనలే, మనిషిని పట్టుకొని ఇసురుతారన్నమాట. అంటే పొరపాటుగా చేయి తగులుదామని పోయారనుకుని ఇసురుకొని పోతారట్టే. తగ్గించుకోండి. మూడవది ఏం ఆశ పెట్టుకోవాలో చూద్దామా? ఒక్క రెండు నిమిషాలు ఎక్స్ట్రా పోతుంది అనుకోకండి, సబ్జెక్ట్ కంప్లీట్ చేస్తాను. మూడో విషయాన్ని చూద్దాం. నూట పంతొమ్మిదవ కీర్తనకి వెళ్దాం. నూట పంతొమ్మిదవ కీర్తన నలభై మూడో వచనం. అంటే మనం ఇంటికి వెళ్ళి ఇప్పుడు అర్జెంటుగా తినాల్సింది ఏం లేదులేండి, నిదానంగానే పోయేసి వండుకుందాం, ఏం పర్లా, పదకొండున్నరకు ఆరాధన అయిపోతుంది. నలభై మూడో వచనాన్ని చూద్దాం.
నా నోట నుండి
నూట పంతొమ్మిదవ కీర్తన నలభై మూడో వచనం.
నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకుము.
నా నోట నుండి సత్యవాక్యమును ఏమాత్రమును తీసివేయకము.
నీ న్యాయ విధుల మీద
చూసారా, నీ న్యాయ విధుల మీద
నా ఆశ నిలిపి ఉన్నాను.
నేను ఆశ పెట్టుకొని ఉన్నాను అని అర్థం. దాని అర్థం దేని మీద? మొదటిది నీ వాక్యము మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. రెండవది ప్రభు అయిన యేసుక్రీస్తు మీద ఆశ పెట్టుకొని ఉన్నాను. మూడవది దేవుని న్యాయ విధుల మీద ఏం పెట్టుకోవాలి? ఆశ పెట్టుకోవాలి. దేని మీద? దేవుని న్యాయ విధుల మీద. న్యాయ విధులు ఏంటో చెప్పమంటారా? సం సారీ నిర్గమకాండం, నిర్గమకాండం న్యాయ విధులు చెప్తాను రండి. నిర్గమకాండం ఇరవై ఒకటవ అధ్యాయము, ఇరవై ఒకటవ అధ్యాయము మొట్టమొదటి వచనాన్ని చూద్దాం. మొట్టమొదటి వచనం, నీవు వారికి నియమింపవలసిన న్యాయ విధులు ఏవనగా.
నీ నీవు వారికి నియమింపవలసిన న్యాయ విధులు ఏవనగా నీ
చాలండి చాలండి. తర్వాత అండి, మీరు మంచోళ్ళు కాబట్టి ఇరవై ఒకటో అధ్యాయం అంతా చదివేయండి. వీలైతే ఇంటికి వెళ్ళిన తర్వాత, ఇప్పుడు చదువుతారనమాట మన వాళ్ళు, ఇప్పుడు చదవద్దమ్మా, ఇప్పుడు ప్రసంగం వినండి. ఇంటికి వెళ్ళిన తర్వాత ఇరవై ఒకటో అధ్యాయం అంతా చదవండి, న్యాయ విధులు ఏంటో చెప్తాడు. ఏమిటి న్యాయ విధులు? ఇరవై ఒకటి ఇరవై రెండులో ఈ తర్వాత ముందు పద్దెనిమిది నుంచి ఉన్న అధ్యాయాలన్నీ కూడా చూస్తే న్యాయ విధులు ఏమనగా, ఇస్రాయేలీలు ఎవడైనా విశ్రాంతి దినాన్ని పనిచేయడానికో ఆరాధనకు లేకుండా ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, వాళ్ళను రాళ్లతో రువి చంపాలనుంది. మళ్ళా వినండి, మీకు బాగా విన్నట్టు లేరు. ఇశ్రాయేలుకు విశ్రాంతి దినం శనివారం. శనివారపు దినాన ఎవడైనా పనిచేయడానికో పుల్లలేరుకోవడానికో, అంటే దేవుని సన్నిధి లేకోకుండా ప్రక్కకు వెళ్ళాడంటే వాడు ఏం చేయమన్నాడు? రాళ్ళు రువ్వి చంపమన్నాడు. ఇప్పుడు మనము ఆరాధన దినం పునరుత్థాన దినం అని ఆదివారం ఉన్నాం. ఇప్పుడు న్యాయ విధులు ఏదో చెప్పమంటారా? ఆదివారపు ఆరాధనను ఎవరైనా మీరారని చెప్పేసి ప్రతి వారం రాళ్ళు తీసుకొని కొట్టామనుకోండి, ఈ భూమి మీద ఎవరు? మన చర్చిలో ఒక అమ్మాయిలా వింటారు కదా, వినండి. మన చర్చిలో ఒక అమ్మాయి యవనస్తురాలు, ఆ అమ్మాయికి అర్థమవుతుంది, చర్చిలో కూడా ఉంది ఇప్పుడు.
చర్చి రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో పగలగొడుతున్నాం. సహజంగా మనం బ్యాప్టిజం న్యూ ఇయర్లో ఇస్తాం కదా, బ్యాప్టిజాలు ఇస్తాం. సో జనవరి ఒకటవ తారీఖునే మందిరం పడగొట్టాల్సి వచ్చింది. అందరూ అందుబాటులో ఉంటారు నాయన, పదకొండు వరకు ఆరాధన ఉంటుంది. పదకొండు నుంచే మనం పడగొట్టేద్దాం, బ్యాప్టిజాలు కావాలంటే ప్రభువుని అడిగి మధ్యలో నెక్స్ట్ ఇయర్ ఇచ్చుకుందాం అని అన్నాను. అని అన్నందుకండి బ్యాప్టిజం ఇయ్యమనలా, బ్యాప్టిజం ఇయ్యం పో అనలా, నీకు ఇయ్యం పో అనలా, అసలు నువ్వు ఎక్కడికైనా పో అనలా, చర్చి పగలగొట్టుకొని కొత్త చర్చిలో బ్యాప్టిజం ఇద్దాంలేండి అని అన్నాం. అని అంటే ఒక అమ్మాయి అత్త చనిపోయిన ఆరు నెలలకు నిట్రాయ పట్టుకొని నీలిగి నీలిగి ఏడ్చింది అంటానులా సామెత. ఆ ప్రకారంగా ఏడ్చి, మా నాకు బాప్తిజం ఇయ్యరంటమ్మా, ఈ సంవత్సరం లేదంటమ్మా అని ఏడ్చిందండి. మొత్తం పైన ఆమెను సమాయించి, లేదులేమ్మా, లే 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 లేమ్మా, ఏడ్చకాకు, లాలీపాప్ ఇస్తాము, ఏం బాధపడగాకు, నెక్స్ట్ ఇయర్ బాప్టిజాలు ఉంటాయి, ముందు నిన్నే ముంచుతాము, నువ్వే మునుగుదులే అన్నాం. మొత్తం పైన కొత్త చర్చి కట్టాం, బ్యాప్టిజం కూడా ఇచ్చాం. ఇచ్చింది జనవరిలో, ఇప్పుడు మనం షూటింగ్ తీసుకుంటున్నది ఈ నెలలో. ఈ ఐదు నెలల్లో ఆ నెల ఒక్కటే ముందు వచ్చింది ప్రార్థనకు. ఒకసారి రాలే, ఒకసారి రాలే, ఒకసారి రాలే, ఒకసారి వచ్చినా కూడా ఎప్పుడు వస్తుంది? లేట్ వచ్చి వెనకలు కూర్చుంటుంది. మరి ఎందుకు ఏడిచింది ఈమె? ఈమె ఏడిచింది న్యాయమే అంటారా మీరు? మీరు చెప్పండి యవనస్తురాళ్ళు, న్యాయమేనా ఏడ్చింది? న్యాయమేనా ఏడ్చింది? పక్కన చూడకాకండి, దొంగలు దొంగలు అంత అంతే అనమాట. రే నువ్వే అని అంటే కన్నా పక్క చూస్తుంట అంటే ఈవిడేమని నేను కాదనిపించుకోవాలని శపించబడి నేను అనుకున్నాను ఏంటి ఇంత నిర్లక్ష్యము అని. నాలుగో వారంలో స్కూటీలో నుంచి కింద పడి మోచేయి మోకాలని దొక్కబోయాయి. దేవుడు దెబ్బ కొట్టినప్పుడైనా ఏం చేయాలి? సరి చేసుకోవాలి. దేవుడు దెబ్బ కొట్టినప్పుడైనా. ఇక్కడ చాలామంది నాకు తెలుసు, మీ ఇళ్ళల్లో దేవుడు దెబ్బ కొట్టాడు మీ నిర్లక్ష్యాన్ని బట్టి. ఇండ్లు వాకిలి అందరూ ఏకమయ్యి తెల్లవారులు నిద్రపోకుండా ఏడ్చారు. దేవుడు మేలు చేస్తే దేవునికి మీరిస్తున్న స్థానము న్యాయబద్ధమైనదేనా? ఆలోచన చేయండి. పనుల మీద ఉన్న శ్రద్ధ, లోకం మీద ఉన్న శ్రద్ధ, సంపాదన మీద ఉన్న శ్రద్ధ దేవుని వాక్యం మీద లేదే. దేవుడే ఆ రోజు తన చల్లని చూపులు చూడకపోతే కుటుంబం అంతా నవ్వుల పాలయ్యేది కాదు. మరి కుటుంబానికి ఇన్ని మేలు చేసిన దేవుని ఎడల నువ్వు న్యాయంగా ఉన్నావా?
న్యాయ విధుల మీద ఆశ పెట్టుకొని ఉన్నావా నువ్వు? ఎంత భయం లేదండి. కుటుంబం అంతా నేలపాలయ్యి నేల పడిపోయింది, ఏడ్చు ఏడవడం ప్రారంభించారు. అలాంటి కుటుంబాన్ని దేవుడు చేపట్టి లేవనెత్తి కఠినమైన మనస్సులు మార్చి మెత్తని హృదయాలు చేసి దేవుని వాక్యం అందిస్తే దేవుని న్యాయ విధుల్లో ఉన్నారా మీరు? ఎప్పుడు తెలుసుకుంటామండి మనం? పడాల్సిన దెబ్బలన్నీ పడుతున్నాయి, రావాల్సిన ఇబ్బందులన్నీ కలుగుతున్నాయి, మార్పు చెందమా మనం? దేవుడు అంటున్నాడు, ఆశ పెట్టుకో న్యాయ విధుల మీద. న్యాయ విధులు కలిగిన ఒకరిని చూపించమంటారా మీకు? లూకా రాసిన సువార్త ఒకటవ అధ్యాయము ప్రియులరా, లూకా రాసిన సువార్త ఒకటవ అధ్యాయము ఆరో వచనాన్ని చూద్దాం ప్రియులరా, ఆరో వచనాన్ని చూద్దాం.
వీరిద్దరు వీరిద్దరూ
ఎవరండి వీళ్ళిద్దరు? ఉన్నారా ఇద్దరిద్దరు అందరూ? భార్య భర్త, తల్లి కొడుకు, పిల్ల తల్లి ఉన్నారా మందిరంలో? ఉండరు, ఉండరండి. ఎందుకుండరో తెలుసా? వాళ్ళకు న్యాయం అంటే గుర్తులేదు, దేవుడు చేసిన మేళ్లకు కృతజ్ఞత లేదు. ఆ చదువుదాం ఒకటి ఆరో వచనం.
వీరిద్దరూ ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను న్యాయ విధుల చొప్పునను
వీరిద్దరు ప్రభు యొక్క సకలమైన ఆజ్ఞల చొప్పునను, అక్కడ చూడండి, న్యాయ విధుల చొప్పునను నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి.
నిరపరాధులుగా నడుచుకొనుచు దేవుని దృష్టికి నీతిమంతులై ఉండిరి.
ఎవరండి వీళ్ళిద్దరు? ఎవరు వీళ్ళు? ఎలిజబెత్తు, జకర్యా.
జెకర్యా.
పిల్లలు లేరండి, కానీ న్యాయం తప్పలా, దేవుని సన్నిధిని కోల్పోలా. మీరు ఒకటో అధ్యాయం అంతా చదవండి. దేవుని సన్నిధిని కోల్పోలా. ఎందుకు కోల్పోవాలండి దేవుని సన్నిధిని? మనం ఎంత దిగజారిపోతున్నామో తెలియదా మనకు? ఇదిగో ఇక్కడున్న ఆడబిడ్డలకు ఒక మాట చెప్తున్నాడు ఒక దేవుని సేవకునిగా. మీరు రిసీవ్ చేసుకోండి, చేసుకోకపోండి, your choice. ఈరోజు ఒక దేవుని సేవకుడిగా చెప్పాల్సిన సమయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను. మీ వృత్తి రజకుల, మాసిపోయిన బట్టలు ఉతకండి, కాదనను. మీరు క్రైస్తవుల, చేతుల కష్టార్జితం నమ్ముకోండి, don't worry. ఎంగిలి గిన్నెలు కడగాకండి ఎవరింట్లో. అంతకన్నా బతుకుదురు ఇంకేం లేవా లోకంలో మనకు? లేవా అండి? ఎవరి బిడ్డలమండి మనము? రారాజైన దేవుని బిడ్డలం. కసు ఊడ్చునండి. మురిగిపోయిన వారి తిన్న ఎంగిలి కంచాలు, వాళ్ళు తాగి పడేసిన గ్లాసులు కడుగుతారా మీరు? ప్రభు పిల్లలు ప్రభు యొక్క బల్లలో ఉన్నటువంటి వాటిని కడుగుతూ ఉంటే మీరేం కడుగుతున్నారు? ఎంత దిగజారిపోయారు మీకు అర్థం కావడంలా? అంత దిగజార్చినది మిమ్మల్ని ఎవరు? సాతానుడు. బతకలేమండి లోకంలో.
బతకలేమా లోకంలో? ఒక స్కూల్ ఉన్నాయండి, పాఠశాలలు ఉన్నాయండి. స్వీపర్గా వెళ్తారు. స్వీపర్ అంటే అర్థం ఏమని? ఏమనమ్మా? కసుదొప్పడము అని. స్వీపర్ స్వీపర్ పనే చేయండి. స్వీపర్ వాళ్ళ ఇళ్ళల్లో బోకులు ఎందుకు అడుగుతారండి? ఎందుకు అంత దిగజారిపోతున్నాం మనం? మనం ఆరాధించే దేవుడు అంత దిగజారే స్వభావం కలిగిన వాడా? అంత తగ్గింపు కలిగిన వాడా? మీరు అలాంటి కారణం ఏంటో తెలుసా? న్యాయ విధులను మీరు అనుసరించడం లేదు కాబట్టే అంత స్థాయికి వెళ్ళిపోయారు మీరు. మానేయండి పని, మానేయండి పని. ఏమి ఎక్కడ బతకలేరా? లోకంలో ఉన్న వాళ్ళందరూ అవే పనులు చేసి బతుకుతున్నారా? న్యాయ విధులను మీరు ఎప్పుడైతే విడిచిపెడతారో న్యాయం కాని పనులు మీరు చేయాల్సి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. వారిరువురు ఎవరండి? పిల్లలు లేరు, కానీ దేవుని సన్నిధిని ఏ రోజు కూడా కోల్పోయిన వారు కారు. అందుకే వారి పేరు వేద గ్రంథములో లిఖితమై ఉంది. ఏమాశ పెట్టుకోవాలి? దేవుని న్యాయ విధుల మీద. దేవుని బిడ్డలారా, మీకు కొంతమందికి బాధ కలిగించుండొచ్చు, కానీ దేవుడు చెప్పమన్నాడు, చెప్తున్నాను నేను. మన వ్యక్తిత్వం అది కాదండి. బైబిల్ గ్రంథంలో క్రైస్తవులు అంటే ఎవరో తెలుసా అండి? ఎవరో చెప్తారు మీరు ఎవరైనా? రాజులు. ఎవరండి? రాజులైన యాజక సమూహం. రాజులు చేసే పనేంటి? మీరు చేసే పనులేంటి? అయినా మేము ఇంతే బతుకుతామంటారా? చీ, బతుకోపోండి, బతుకోపోండి. మీ శాపం మీ పిల్లలు కూడా వెంటాడుతా చూడండి. ఎందుకలాగా? ఏమవసరం అండి మనకు? మనము అనవసరమైన వాటిని చేస్తున్నాము అంటే అవసరమైన దేవుని సన్నిధిని మనం న్యాయంగా నడుచుకోలే. చెప్పండి, మిమ్మల్ని ఎవరైనా పలికి పిలిస్తే సింపుల్గా ఉందిలే, కొన్ని కడిగేసి వస్తే అయిపోతుందిలే. వద్దండి, మనం దేవుని బిడ్డలమండి. గౌరవంగా బ్రతకాలండి. మనం దేవుని నామ మహిమార్థమై బ్రతకాలండి, దేవుని కొరకై బ్రతకాలండి. క్రైస్తవులు అనంటే ఈరోజు రాష్ట్రాన్ని శాసించే నాయకులుగా ఉన్నారండి. మనం మనం ప్రపంచ దేశంలో ధనికులు ఎవరు అంటే క్రైస్తవులేనండి. మనం ఎలాగున్నాం? మనం ప్రభునందు ప్రియులారా, ఆకలి అవుతుందని సింహము గడ్డి తింటుందా? తినదెప్పుడు అది. ఆకలి అవ్వచ్చు, పస్తే ఉంటుంది, వేట దొరికేంత వరకు ఉంటుంది, అవసరమైతే ఆకలితో చస్తుంది. గడ్డి మాత్రం సింహం తినదు. మనమే సింహాలమండి. మనం యూదా గోత్రపు సింహపు బిడ్డలం మనం. మీ స్థాయి అలాగ దిగజారడానికి కారణం ఏంటో తెలుసా? ఒక్కటే చెప్పగలను, న్యాయ విధుల్లో లేరు మీరు.
మేము వాళ్ళ కాడ డబ్బులు తెచ్చుకున్నామన్నా. ఎందుకు తెచ్చుకున్నావు డబ్బులు? ఎందుకు తెచ్చుకున్నావు డబ్బులు? ఏ కారణాన్ని బట్టి తెచ్చుకున్నావు? ఇంట్లో కార్యము బట్టి, పలాని కార్యాన్ని బట్టి. ఓకే, అది కూడా నేను వస్తాను, న్యాయబద్ధంగానే మాట్లాడతాను, అన్యాయంగానే నేను మాట్లాడను. అయితే ఇంట్లో పని చేసుకుంటే లోకంలో పని చేసుకునే వాళ్ళు, డబ్బులు తెచ్చుకునే వాళ్ళందరూ ఆ పనుల కోసమే తెచ్చుకుంటున్నారా? అంటే ఇప్పుడు నేను మందిరం కట్టానండి, ఒక యాభై ఐదు లక్షలు అయింది. ఆ కొంత అప్పు చేసుకున్నప్పుడు నేను ఇంకా ఇదే పనులకు దిగజారాలనా? గుర్తుపెట్టుకోండి, న్యాయంగా మనం దేవునికి సాక్షిగా బ్రతుకుతున్నప్పుడు దేవుడు మనల్ని తలగా ఉంచుతాడే కానీ తోకగా ఉంచడండి. I'm sorry, మీరు ఎవరైనా బాధపడినా కూడా నేను బాధపడలేదు, నేను బాధపడలేదు. ఒకరికి ఉంటే ఒకరికి లేదు ప్రార్థన. ఇంకేమైపోతుంది జీవితం? ఏమైపోతుందండి జీవితం? సేవకుని నేను, నా భార్య సేవకురాలే అవ్వాలి. నా భార్య స్కూల్లో అటెండర్గా పంపిస్తానా నేను? తెలియని దినాల్లో, ప్రారంభ సేవ దినాల్లో కొంతకాలం స్కూల్లోకి పంపించానండి టీచర్గా, ఎల్కేజీ యూకేజీ వాళ్ళకి వెళ్ళింది. దేవుడు మాట్లాడాడు, నేను మిమ్మల్ని పోషిస్తాను, మీరు నా సేవ చేయాలనుకున్నారు, నా సేవ చేయండి అన్నాడు. వచ్చే అన్నాను. నేనే మైన్స్ మానేసి వచ్చాను, నువ్వు కూడా వచ్చే అన్నాను. బ్రతకలేమేమో అనింది. పర్వాలే బ్రతకలేమేమో అనుకున్నాం. కొన్ని రోజులు ఇబ్బంది పడిన మాట వాస్తవమే. తినడానికి తిండి లేదు, సరైన వస్త్రం లేదు ప్రియులారా. రెండే జతలు, ఒకటి దండం మీద, ఒకటి ఒంటి మీద నా బతుకు అంతే. కానీ ప్రభు పాదాలు పట్టుకున్నాం. ప్రతి ఆదివారం నా ఇంట్లో రొట్టె విరిచాం. దేవుడు నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునను అంచెలంచెలుగా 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 దీవించాడు. నీలో ఆ క్రమం లేదు కాబట్టి అంచెలంచెలుగా అంచెలంచెలుగా నువ్వేమవుతున్నావు? డౌన్ అవుతున్నావు. నువ్వు హై కావాలంటే న్యాయ విధులను అనుసరించు. చివరిగా ఒక మాట చెప్పి ముగిస్తాను, దేని మీద ఆశ పెట్టుకోవాలో. ఆమోసు గ్రంథానికి వెళ్దాం ప్రియులారా. ఆమోసు గ్రంథం ఐదో అధ్యాయము ఐదో అధ్యాయం ఏడు వందల యాభై ఏడవ పేజీలో ఐదో అధ్యాయం. ఇక్కడ కొంచెం నెగిటివ్గా ఉంటుంది, కానీ దాన్ని మీకు పాజిటివ్గా చెప్తాను. పద్దెనిమిదో వచనం, పద్దెనిమిదో వచనం.
యెహోవా దినము యెహోవా దినము రావలెనని
ఓకే, యెహోవా దినము రావలనని ఆశ పెట్టుకొని ఉన్నవారలారా మీకు శ్రమ.
ఆశ పెట్టుకుని ఉన్న వార్లరా మీకు శ్రమ. యెహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి?
యెహోవా దినము వచ్చుట వలన మీకు ప్రయోజనమేమి?
అది వెలుగు కాదు, అంధకారము.
అది వెలుగు కాదు. చాలు ప్రియులారా. నాలుగవది, రాకడ కొరకు ఆశ పెట్టుకోవాలి. దేని కొరకు? రాకడ కొరకు ఆశ పెట్టుకోవాలి. ప్రభు దినము కొరకు, రాకడ కొరకు. అక్కడ అదే అన్నాడు చూడండి, యెహోవా దినము రావాలనని ఆశ పెట్టుకొని ఉన్న వారలారా. అక్కడ వరకే తీసుకుందాం. ఆ ప్రకారంగా చాలా విషయాలు ఉన్నాయి, అవన్నీ చదువుకుంటూ మనం వెళ్ళాము అని చెప్పేసి అంటే పండుగలు చేయొద్దన్నాడు, పట్టణాలు ఏం చేయొద్దన్నాడు, ఇరవై ఒకటో వచనంలో చాలా నీచంగా ఎంచాను అన్నాడు. అవన్నీ వద్దు మనకి, ఇప్పుడు సబ్జెక్ట్లో ఉందాం.
రాకడ కొరకు ఏం చేయాలి? మనం ఆశ పెట్టుకోవాలి. దేవా, నీ రాకడ నా పోకడెప్పుడో తెలియదు. రాకడ దినము కొరకు ఎందుకు ఆశ పెట్టుకోవాలి? ఆ మాట చెప్పి ముగిస్తాను. లూకా సువార్త ఇరవై ఒకటో అధ్యాయము. రండి ప్రియులారా, లూకా రాసిన సువార్త ఇరవై ఒకటో అధ్యాయము ముప్పై నాలుగు ముప్పై ఆరు వచనాలు.
మీ హృదయములు
లూకా రాసిన సువార్త ఇరవై ఒకటి ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు. మీ హృదయములు ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారముల వలన మందముగా ఉన్నందున, ఆ చూడండి, ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి ఉరి వచ్చినట్లు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి.
ఒకవేళ తిండి వలనను మత్తు వలనను ఐహిక విచారము వలనను మందంగా ఉన్న ఆ దినము అకస్మాత్తుగా మీ మీదికి వచ్చినట్టు రాకుండా మీ విషయమై మీరు జాగ్రత్తగా ఉండుడి. ఆ దినము భూమి అంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును.
ఆ దినము భూమి అందంతటా నివసించు వారందరి మీదికి అకస్మాత్తుగా వచ్చును కాబట్టి నీవు జరగబోవు వీటి నెలలను తప్పించుకొని మనుష్య కుమారుని ఎదుట నిలవబడుటకు శక్తి గలవారగునట్లు ఎల్లప్పుడూ ప్రార్థన చేయుట మెలకువగా.
కాబట్టి మీరు జరగబో వాటి నెల వీటి నెలను పెంచుకొని మనుష్య కుమారుని ఎదుట నిలబడుటకు శక్తి గల వారము ఎల్లప్పుడూ ప్రార్థన చేయుచు మెలకువగా ఉండునని చెప్పాను.
ప్రభు దినము రాకడ కొరకు ఎందుకు ఆశ పెట్టుకోవాలంటే, ప్రభు రాకడ లోకస్తులకు ఉరి, దేవుని బిడ్డలకు సిరి, అంటే సంపద. అక్కడ అదే చెప్తూ వచ్చాడు. ముప్పై నాలుగు నుంచి ముప్పై ఆరు వరకు చూస్తే, ఆ దినము కావాలనని మీరు ఎదురు చూస్తున్నారు కదా, లోకస్తులకు ఉరి అన్నాడు అది. అవును ప్రియులారా, ఆశ పెట్టుకోవాలి నిజమైన క్రైస్తవుడు. దేవా, నీ రాకడ ఎప్పుడైనా నేను ఎత్తబడతాను ప్రభువా, ఎత్తబడే గుంపులో ఉండుటకు నన్ను ఆయత్తపరచు ప్రభువా, నన్ను నీ కొరకై ప్రతిష్ఠించు. నీ రాకడలో ఎత్తబడాలి, నేనే కాదు. నోవాహు ఒక్కడెత్తబడితే చాలనుకోలా. నోవాహు భార్య ఉంది వెనక మడితి, నోవాహు ముగ్గురు కొడుకులున్నారు, నోవాహు ముగ్గురు కోడళ్ళున్నారు. ఎత్తబడాలి అని అంటే పరిశుద్ధ ప్రభు సన్నిధానములో కుటుంబ సమేతముగా ఆరాధించాలి. రాకడ ఎప్పుడొచ్చినా ఎత్తబడతాం. ఆశ ఉండాలి మనకు, ఆశ ఉండాలి మనకు. ఒక సహోదరుడు చనిపోయాడు. రాయా ప్రార్థన పోదామని భార్య అంటే నువ్వు పోయిరాపో అన్నాడు. ఆమె పోయిరా పోయిరాపో అని అన్నాడు. ఈయన లేడు ఇప్పుడు. అంటే మనకొద్దా? ఇప్పుడు ఉన్న ఫలంగా భూమి ఆకాశం అంతా లయమైపోయింది అనుకుందాం. మందిరంలో ఉన్న వాళ్ళందరూ ఆకాశం తెరవబడి ఎత్తబడ్డాం అనుకుందాం. నీ వాళ్ళు ఆరాధనలో లేని వాళ్ళు ఎక్కడుంటారండి ఇప్పుడు? ఎక్కడుంటారు ఇప్పుడు? విడవబడతారా లేదా మీరు చెప్పండి. మరి విడవబడతారంటే మనం ఎక్కడుండాలి? యెహోషువ అంటున్నాడు, నేను నా ఇంటి వారును. అది ఆ కమిట్మెంట్ ఉండాలి. అందుకే అన్నాడు, పిల్లల మీద ఆశలు పెట్టుకోమాకండి, బంధువుల మీద ఆశలు పెట్టుకోమాకండి, ఓ నా ఇబ్బందులుంటే వాళ్ళు సాయం చేస్తారని ఆశ పెట్టుకోమాకండి. దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకోండి, దేవుని మీదే ఆశ పెట్టుకోండి, న్యాయ విధుల మీద ఆశ పెట్టుకోండి. దేవుని దిన రాకడ కొరకు ఆశ కలిగి ఉండండి. దేవుడు మిమ్మల్ని విడిచిపెట్టడు. అయ్యా మాకు వృద్ధాప్యం వస్తుంది, ముసలి వాళ్ళు అయిపోతాం, మా పిల్లలు మమ్మల్ని విడిచిపెడతారేమో, ఈ రోజున్న పరిస్థితుల కన్నా ఇంకా దారుణంగా ఉంటాయేమంటున్నారా? ఈ గ్రంథాన్ని పట్టుకున్న వారిని దేవుడు ఎప్పుడు చేయి పట్టుకునే ఉంటాడు. ఇంటిలో నుంచి మీరు వెళ్ళాల్సి వస్తే, ఇంటిలో నుంచి మీరు వెళ్ళాల్సి వస్తే, బయటికి వెళ్ళాల్సి వస్తే ఈ గ్రంథాన్ని మీ దగ్గర పెట్టుకోండి. ఒకవేళ ఈ లోకంలో కళ్ళు మూసినా ప్రభు సన్నిధానంలో తెరవబడతామన్న ధైర్యం. వృద్ధాప్యం వరకు ఈ మాటలు ధ్యానించండి. పిల్లలారా, యవనస్తులారా, మీ తల్లిదండ్రులకు మీరు అవిధేయులుగా బ్రతుకుతూ ఉన్నట్లయితే, మీ మీద ఆశ పెట్టుకున్న వారి గుండెల మీద మీరు తంతు ఉన్నట్లయితే, భార్యాభర్తలుగా వెళ్ళండి, కలిసి వెళ్ళండి. సిగ్గు అనుకోమాకండి, అహంకారం అనుకోమాకండి. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, చిన్నోళ్ళు కదా మీరు, మీరే వెళ్ళండి. జరిగిపోయింది ఏదో జరిగిపోయింది, మనం కలిసి ఉందాం. కలిసి ఉంటే, లోకంలో ఒక మాట అన్నారు, కలిసి ఉంటే సుఖం ఉందండి, సంతోషం ఉందండి. దేవుడు మిమ్మల్ని దీవిస్తాడు. తలలు వంచుదాం, ప్రార్థన చేద్దాం, లేచి నిలబడదాం. ఒకసారి మనల్ని మనం పరీక్షించుకుంటూ, నిన్ను నమ్మిన మేము దేని మీద ఆశ పెట్టుకోవాలో చాలా చక్కటి విషయాలు మాతో మాట్లాడారు. కొన్ని మాటలు మా హృదయానికి బాధ కలిగించాయి. అయినా సరే మా బాగు కొరకు కలిగాయి కాబట్టి మేము మీ పాదాలు పట్టుకుంటాం, మీ అడుగుజాడల్లో నడుస్తాం, మీకు సాక్షిగా బ్రతుకుతాం ప్రభువా. మేము ఎందుకు దిగజారిపోతున్నాం? న్యాయ విధులు అనగా నీ వాక్యానికి భిన్నంగా ఉన్నాం కాబట్టి. వాక్యములో నిలిచి ఉంటే, ఇరవై ఎనిమిదో అధ్యాయం ద్వితీయోపదేశ కాండంలో ఇశ్రాయేలుతో మాట్లాడుతున్నాడు, నా మాటలను అనుసరించి వారిని నేను తలగా ఉంచుతానే కానీ తోకగా ఉంచను, వారు పైవారుగా ఉంటారే కానీ కింది వారుగా ఉండరు అన్నాడు. అలాగ ఉందాం, ఆశీర్వదించబడదాం. ఆశ పెట్టుకోనండి ప్రియులారా, ఈ శ్రేష్టమైన మాటల మీద ఆశ పెట్టుకొని సరిచేయబడండి. లోపాలుంటే అలిగి దూరమైపోతారో, అణిగి ప్రభువుకు దగ్గరైతారో, చాయిస్ is your, మీకే అప్పగిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఓ ప్రేమ కలిగిన తండ్రి, దయగలిగిన పరలోకమందున్న రాజ్యా, మీకు స్తోత్రములు. అత్యంత విలువైన మీ పరలోకపు సంగతులు మాతో మాట్లాడారు నాయన. మీరు నిన్ను నమ్ముకున్నాం మేము, నిన్ను నమ్ముకున్న మేము దేని మీద ఆశ పెట్టుకోవాలో మీరు పలికిన మీ విలువైన పరలోకపు సంగతులను బట్టి స్తోత్రములు నాయన.
విన్న మాటలు కొన్ని మా హృదయాలకు బాధలు కలిగాయి, కొన్ని మాటలు మమ్మల్ని ప్రోత్సహించాయి, కొన్ని బలపరిచాయి, కొన్ని మాకు బాధకు కారణమయ్యాయి. ఎందుకు బాధ కారణమయ్యాయంటే మాలో ఉన్న లోపం, అది సరిచేసుకుని మీకు సాక్షిగా మీ నామ మహిమార్థమై బ్రతకడానికి సహాయం చేయండి. ప్రకటించబడిన పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనములే ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామమునకు మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకొనుమని ఎంతైనా నమ్మదగిన దేవుడవైన మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొందియున్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, door number one dash ten dash three eight six, Nagarigutta, Pulivendula, Kadapa జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై cell number double nine eight nine zero six seven four zero nine.